ప్రపంచ రక్తదాన దినోత్సవాన్ని పురస్కరించుకుని పెద్దాపురంలో మట్టి నాగమణి ఆదినారాయణ మెమోరియల్ రోటరీ బ్లడ్ సెంటర్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. రక్తదానం చేసేందుకు దాతలు భారీగా ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా రక్తదాతలకు మిషన్ అన్నపూర్ణ సహాయ నిధి సేవా సంస్థ ద్వారా సిఎస్బి బ్యాంక్ ఉద్యోగులు పౌష్టికాహారం అందజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు Tummala Babu, Lakshman Divakar, rotary club president Tolapi Satyanarayana, rotary club సభ్యులు తదితరులు పాల్గొన్నారు.